ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, తెలంగాణలో నిరుద్యోగులకు శుభవార్త అయితే రావడం జరిగింది. సో నాలుగు వేల మూడు వందల అరవై ఆరు బ్యాంక్ పీఓకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన విషయం తెలిసిందే. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి మనకు ఫ్రీగా కోచింగ్ అనేది ఇచ్చేందుకు తెలంగాణ రాష్ట్రం మైనార్టీ స్టడీ సర్కిల్ అనేది అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఫ్రీ కోచింగ్ అయితే ఇస్తారంట. వీటికి సంబంధించి మనకు దరఖాస్తు అనేది సెప్టెంబర్ ఐదో తారీఖు లోపు దరఖాస్తు అనేది చేసుకోవాలని చెప్పి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, సెప్టెంబర్ ఐదో తారీఖు లోపు మనం దరఖాస్తు అనేది చేసుకోవాలి. సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి మనకు క్లాసెస్ అనేవి ప్రారంభమవుతాయని చెప్పి అంటున్నారు. దరఖాస్తు అనేది మనం ఆఫ్లైన్లో చేసుకోవాలి. ఎవరైనా సరే ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉంటే వారు ఖచ్చితంగా గన్ ఫౌండరీలోని జామియా నిజామియా కాంప్లెక్స్లోని మూడవ అంతస్తులో దరఖాస్తు అనేది చేసుకోవాలని చెప్పి సూచించారు. ఈ దరఖాస్తు సమర్పణ సందర్భంగా మీరు ఏమేమి ఇవ్వాలంటే మీ యొక్క టెన్త్ క్లాస్, ఇంటర్, డిగ్రీకి సంబంధించిన ధృవీకరణ పత్రాలు, అంతేకాకుండా ఆధార్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవ్వాలి. అంతేకాకుండా మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఏదైతే ఈ యొక్క బ్యాంక్ పీఓకి సంబంధించి సబ్మిట్ ఉందో, అంటే బ్యాంక్ పీఓకి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ ఏదైతే ఉందో దాన్ని కూడా మీరు ఖచ్చితంగా వీరికి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా జిరాక్స్లు ఇవ్వాలి. ఓకే, సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఆసక్తి ఉన్నవారు ఖచ్చితంగా మీరు ఆ యొక్క ఏరియాకి వెళ్ళి వీటిని సబ్మిట్ అనేది చేయండి. సెప్టెంబర్ ఐదో తారీఖు వరకు కూడా దరఖాస్తు అనేది స్వీకరిస్తారు. సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి క్లాసెస్ని ప్రారంభిస్తారంట. మంచి అవకాశం, సద్వినియోగం చేసుకోండి. సో ఎవరైనా సరే నిరుద్యోగులు ఉంటే ఖచ్చితంగా, పేదవారు ఉంటే ఖచ్చితంగా వారికి తెలియచేయండి, ఉపయోగపడతాయి. Okay, thank you, thanks for watching this video.